హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. చింత చిగురు మనకి ఈ కాలం చింత చిగురు ఎక్కువ దొరుకుతూనే ఉంటుంది. మార్కెట్లో కూడా అమ్ముతుంటారు కూరగాయల దగ్గర. చింత చిగురు చాలా మంచిది ఆరోగ్యానికి. తీసుకొచ్చుకొని చింత చిగురు వంకాయ కాంబినేషను చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇట్నే చేస్తాం. నేను చిన్నప్పటాల నుండి తింటున్నాను చింత చిగురు వంకాయ పప్పు చాలా బాగుంటుంది. చూపిస్తాను. ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి. నీళ్లు పోసి ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఒకటికి మూడు నీళ్లు పోసి వంకాయలు ఉప్పు నీళ్ళలో తరిగేసాను. ఉప్పు నీళ్ళు ఉంచేసి ఇంకొంచెం నీళ్లు పోసి తీసి వంకాయ ముక్కలన్నీ పప్పులో వేసేసుకోవాలి. చింత చిగురు నీళ్ళలో వేసి కడిగి ఈ కుక్కర్లో పెట్టేసుకున్నాం. వంకాయ ముక్కల పైన చింత చిగురు వేసామంటే బాగా ఉడుకుద్ది పప్పు. ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి నాలుగు విజిల్ వస్తే మెత్తగా ఉడికిపోద్ది. గ్యాస్ రాకుండా ఉండాలంటే నేను చేసిన పులుసు కూరలు ఇవి చూడండి అండి. నేను ఎక్కువ మెంతులు వాడతాను. మా గ్యాస్ అనేది ఉండదు ఎవరికి, హెల్త్కి మంచిది. నాలుగు విజిల్ రానిచ్చాను, మెత్తగా ఉడికింది. ఎసరంత పోయిన తర్వాత మూత తీసేసి కళ్ళుప్పేసి మెత్తగా మెదుపుకుందాము. కొంచెం నీళ్ళు వేసి స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఇవి కొంచెం వేగిన తర్వాత ఉప్పు మిరపకాయలు వేస్తున్నాను తాలింపుకి. కచ్చా పచ్చి దంచిని ఒక నాలుగు ఎల్లుల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ. ఈ ముక్కలన్నీ బాగా యాగాలి. వేగితేనే టేస్ట్ బాగుంటుంది పప్పు. ఉల్లిపాయ అంతా ఈ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత ఇంగవ, మెంతి పిండి, మెంతులు వేయించి మిక్సీ పట్టిన పిండి ఇది. మీరు మెంతులు వేసుకునే పని అయితే ఫస్ట్ తాలింపులోనే ఆయిల్ వేసినప్పుడే వేసుకోండి. నాకు మెంతి పిండి ఎప్పుడు ఉంటుంది ఇంట్లోనే. నేను ప్రతి ఒక్క పోల్ పులుసులో పప్పులు వేస్తాను. ఈ పప్పు దీంట్లో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేను. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు తిన్న గ్యాస్ అనేవాళ్ళు, పులుసు కూరలు తిన్న గ్యాస్ అనేవాళ్ళు నా వీడియోస్ని ఫాలో అవ్వండి. మీ ఆరోగ్యం బాగుండాలంటే నేను అన్ని మెంతులు, కల్లుప్పు ఎక్కువ ఇయ్యే వాడతాను. హెల్త్కి చాలా మంచిది. స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవటం చాలా బాగుంటుంది వంకాయ పప్పు. చింత చిగురు ఉన్నప్పుడు ఇటు చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.